తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త పెన్షన్లకైతే శ్రీకారం చుట్టనుంది. ఈ మధ్య కాలంలోనైతే కొన్ని కొత్త పెన్షన్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే మంజూరు చేయడం జరిగింది. కొత్త పెన్షన్లకు ఎంత మొత్తం ఇస్తారు అని అంటే 2016 రూపాయల పెన్షన్లను అయితే కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకైతే ఇవ్వనున్నారు. మరి ఆ కొత్తగా ఎవరికి పెన్షన్లు మంజూరు చేయనున్నారు, మరి దానికి సంబంధించినటువంటి సమాచారం అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. రాష్ట్ర ప్రభుత్వం పెంచుతున్నటువంటి అమౌంట్ను ఎప్పటి నుంచి పెంచేటువంటి అవకాశం ఉంది, మరి కొత్త పెన్షన్లు ఎప్పుడు మంజూరు అవుతాయి అనేటువంటి పూర్తి సమాచారం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనము టాపిక్లోకి వెళ్ళిపోదాము. తెలంగాణ ప్రభుత్వము గుడ్ న్యూస్, వారికి ప్రతి నెల 2016 రూపాయల పెన్షన్. తెలంగాణ ప్రభుత్వం మరో సంచలనమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఇప్పటికే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణము, 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, 500కి గ్యాస్ సిలిండర్ పథకాలను ప్రవేశపెట్టింది. ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా పథకాలు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో మరో కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వము కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని కిడ్నీ వ్యాధిగ్రస్తులకు గుడ్ న్యూస్ చెప్పింది. కిడ్నీ డయాలసిస్ పేషెంట్లు కొత్తగా మరికొంతమంది పెరిగారని రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. కొత్తగా మొత్తం 4021 మంది డయాలసిస్ రోగులకు నెలకు 2016 చొప్పున పెన్షన్లు మంజూరు చేసింది. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, HIV పేషెంట్లు, ఈ యొక్క డయాలసిస్ పేషెంట్లు మరియు ఆ బీడీ కార్మికులకు ఇలా చాలామందికి అయితే చేయూత పెన్షన్లను అయితే అందిస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే కదా. అందులో భాగంగానే కొత్తగా మరికొంతమంది డయాలసిస్ పేషెంట్లు పెరిగారని వారికైతే కొత్తగా పెన్షన్ అయితే మంజూరు చేసింది ప్రభుత్వం. వారికి 2016 రూపాయలు నెలకైతే రాష్ట్ర ప్రభుత్వము ఇస్తుందట. అందులో ఎంతమందికి వచ్చిందా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4021 మంది డయాలసిస్ పేషెంట్లకైతే ప్రతి నెల 2016 రూపాయల పెన్షన్లు అందించనుంది రాష్ట్ర ప్రభుత్వం. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క ప్రత్యేక చొరవతో ఈ నూతన లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ వేగంగా పూర్తయింది. మే నెలలో 4021 మంది డయాలసిస్ రోగులకు పెన్షన్లు మంజూరు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది. కిడ్నీ రోగులు నిత్యం ఆసుపత్రులకు వెళ్లి డయాలసిస్ చేసుకోవాల్సి ఉంటుంది. వారం వారం ఆసుపత్రికి వెళ్ళాలి, లేదంటే ప్రాణానికి ప్రమాదం. ఈ నేపథ్యంలో కిడ్నీ రోగులకు పెన్షన్ మంజూరు చేయడం రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చారిత్రాత్మక నిర్ణయంగా చెప్పవచ్చును. ఈ నిర్ణయంతో కిడ్నీ రోగులు ఆర్థికంగా నిలదొక్కునే పరిస్థితి ఉంటుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కిడ్నీ బాధితుల యొక్క బాధను అర్థం చేసుకున్నటువంటి మంత్రి సీతక్క గారు ప్రత్యేక చొరవతోనైతే వీరు ప్రతి వారం వారం వెళ్ళి డయాలసిస్ చేసుకోవాల్సి వస్తుంది. తప్పకుండా వీళ్లకు ఆర్థికంగా ఆదుకోవాలి అనేటువంటి ఉద్దేశంతోనైతే సీతక్క గారు చొరవతోని రాష్ట్ర వ్యాప్తంగా 4021 మంది కొత్త డయాలసిస్ పేషెంట్లకైతే ఈ యొక్క పెన్షన్లను మంజూరు చేసిందని చెప్పేసి చెప్తున్నారు. మరోవైపు రాష్ట్రంలోని హెచ్ఐవి రోగులకు కూడా పెన్షన్ అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇప్పటికే 13,000 మందికి పైగా హెచ్ఐవి రోగులు దరఖాస్తు చేసుకున్నట్లు సమాచారం. ఈ క్రమంలో త్వరలో అన్ని రకాల కొత్త పెన్షన్ల కోసం లబ్ధిదారుల ఎంపిక జరగనున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ ఆర్థిక శాఖ అనుమతుల సైతం కోరింది. ఆర్థిక శాఖ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిన వెంటనే కొత్త పెన్షన్లు అందించడం ప్రారంభించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం పెన్షన్ల కోసము నెలకు 993 కోట్లు ఖర్చు చేస్తుంది. అయితే కొత్తగా మనకు హెచ్ఐవి పేషెంట్లు దరిదాపుగా 13,000 మందికి పైగా దరఖాస్తు చేసుకున్నారట ఈ యొక్క పెన్షన్ కోసం. అదేవిధంగా ఇతర పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అందుకోసం అని చెప్పేసి ఆర్థిక శాఖకు అయితే ఏదైతే ఇంతమంది అప్లై చేసుకున్నారు, మరి దానికోసం గ్రీన్ సిగ్నల్ కోసం అయితే మనకు ఆ అధికారులు వెయిట్ చేస్తున్నారు. ఆర్థిక శాఖ నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్లను మంజూరు చేయడానికైతే సిద్ధంగా ఉన్నట్లుగా మనకైతే తెలుస్తుంది. కాబట్టి కొత్త పెన్షన్లు త్వరలోనే మంజూరు చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.